చత్వారి పంచ షట్ సప్తాం అష్టాం నవాం దశాం ఏకాదశాం ద్వాదశాం. ఆయనైతే ప్రాయనైతే దుర్వారంతు పుష్పాన్ని పుండరీకాని సముద్రస్య గృహాయమేతు. పూర్ణావతి దేవతాయ నమః. హరిద్ర కుంకుమాయుక్త సుగంధ చందన ప్రబల ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైశ్చ పూజయామి. పైకి తీసుకోండి. మీరిద్దరు లేవండి, పైకి చూపించండి. అందరు నమస్కారం చేసుకోండి. జయ బలో యజ్ఞ భగవానికి. పూర్ణావతికి అందరూ అక్కడి నుంచే నమస్కారం చేసుకోండి. ఒకసారి ఇటు దిక్కు మళ్ళీ పైకి చూపించండి. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. కర్పూరం ఏది అక్కర్లేదు, దానిపైన గుమ్మడికాయ కర్పూరం అక్కర్లేదు. పూర్ణావతి వేసేటప్పుడు అది కొట్టాలి. ఓం యా ఫలా నీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతిం ప్రదధాస్తాగుం ఛందగుమసః ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దదే పదం సమాడవస్య వాగం స్వరే స్వాహా. జయ బోలో యజ్ఞ భగవానికి జయ బోలో యజ్ఞ భగవానికి. మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నటువంటి నెయ్యి పాత్ర తీసుకోండి. వారొక్కరు లేచి దారగా ఆ హోమంలోకి వేస్తూ ఉండండి. పైకి లేచి నెయ్యి పాత్ర తీసుకోండి దారగా. ఓం గర్భాశ్చమే చాచమే దుష్యవి చమే పంచావి చమే తుర్యవాచమే తుర్యవీచమే సుస్తవాచమే రసభశ్చమే ధ్వాంచమే ధేనశ్చమే ప్రాణయజ్ఞేన కల్పేతాం పానయజ్ఞేన కల్పేతాం యానయజ్ఞేన కల్పేతాం చక్షుర్యజ్ఞేన కల్పేతాం స్తోత్రం యజ్ఞేన కల్పేతాం మనో యజ్ఞేన కల్పేతాం వాగ్యజ్ఞేన కల్పేతాం ఆత్మా యజ్ఞేన కల్పేతాం యజ్ఞాజ్ఞేన కల్పేతాం సహన.